భీమవరం నుంచి దిరుసుమర్రి వెళ్ళే ఈ రోడ్డు కాళీపట్నం రోడ్డు గోతులతోటి అసలు బండేసుకెళ్ళాలంటే చాలా భయంకరంగా అటువంటి పరిస్థితిలో ఉండేది. ఎప్పుడు కూడా వర్షం వచ్చిందంటే ఒక చెరువును తలపింతూ ఉండే ఈ రోడ్డు ఈవేళ ప్రక్షాళన చేసి వీళ్ళు కూటమి ప్రభుత్వం ఎంతో వచ్చిన 6 నెలల్లోనే దీన్ని ఈ రకంగా చేస్తారని మేము ఎవరూ అనుకోలేదా. చాలా బాగా చేస్తున్నారు రోడ్డు ఇది. మరి ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ తర్వాత ఈ తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఇవన్నీ కలిసి ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా రోడ్లని నేను ప్రక్షాళన చేపిస్తాను, ఈ రోడ్లన్నీ నేను వేయిపిస్తానని ఒకటికి 10 సార్లు చెప్పారు. ఆయన మాట మీద నిలబడ్డాడు. మాట మీద నిలబడ్డ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి వ్యక్తి అన్న మాట ప్రకారం రోడ్లు వేయించారు. అదేవిధంగా ఈవేళ అందరూ కూడా ఎంతోమంది పల్లెటూర్ల నుంచి టౌన్కు వచ్చి కూరగాయలు అమ్ముకోవటము, లేకపోతే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సరుకులు తెచ్చుకుని అమ్ముకోవడానికి ఎన్నో కష్టాలు పడేవారు. అటువంటిది ఏమీ లేకుండా వాళ్ళు ఎంతో సజావుగా ఎంతో హ్యాపీగా వెళ్తున్నారు. పనులకు వెళ్ళేవాళ్ళు కానీ టౌన్కి వచ్చేవాళ్ళు కానీ ఎంతో సంతోషంగా వచ్చి వెళ్తున్నారు. చాలా ఇబ్బందులు పడేవారు. చాలామందికి మరి నడువు నొప్పులని ఇలా చాలా బాధలు పడేవారు. అటువంటి బాధలు ఏమీ లేకుండా రోడ్డుని చాలా బాగా వేశారు. మరి కూటమి ప్రభుత్వం ఇలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని, వచ్చే 30 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వమే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.